ఆవులు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ రైతులకు చెప్పరా?
నమస్తే అండి. నా పేరు కరుణాకర్, సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల్, వట్టిపల్లి విలేజ్.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఆవులు అమ్మకానికి ఉన్నాయి?
ముప్పై ఆవులు ఉన్నాయండి.
ముప్పై ఆవులు సేలుకున్నాయి. ఓకే, వాటి పాల కెపాసిటీ అందా ఎంత ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్లు ఇస్తాయి పర్ డే.
ఓకే, ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్ పాలు ఇచ్చాయి.
అవునండి.
ఓకే, చూసుకోవచ్చు, మొత్తం కూడా థర్టీ cows అయితే సేల్కున్నాయండి.
అవునండి.
ఇందులో సూడి ఉన్నాయి, పాడి ఉన్నాయి కదా?
అవునండి.
ఓకే, సూడి ఉన్నాయి, పాడి ఉన్నాయి. మనకి ఎక్కడి నుంచి తెచ్చారు ఇవన్నీ కూడా? మనం బెంగళూరు నుంచి తీసుకొచ్చారు.
బెంగళూరు నుంచే తీసుకొచ్చాం.
ఇప్పుడైతే బఫెలోస్ వెళ్దామని చెప్పి అమ్ముతున్నారు అంతే?
అవును అవునండి.
ఓకే, బఫెలోస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఈ ఆవులు అయితే తీసేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బల్క్లో తీసుకుంటే మంచి రేటు తగ్గించి ఇస్తామని చెప్పారు. కండిషన్స్ బాగున్నాయండి. ఆవులు అయితే మన కండిషన్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే నేరుగా వచ్చి అయితే ఇక్కడ తీసుకోవచ్చు డైరెక్ట్. అంటే స్టార్ట్ మనం ఒకటి రెండు అయితే ఇస్తారేమన్నా? ఒకటి రెండు కావాలంటే
ఒకటి రెండు కాదు కానీ ఐదు నుంచి ఆరు మధ్యలో ఇస్తే ఓకే అయితే ఇస్తామండి.
ఇస్తారు. ఓకే, ఒక ఐదు నుంచి ఆరు మధ్య తీసుకునే రైతులు అయితే ఎవరైనా ఉంటే నేరుగా ఫామ్కి అయితే రావచ్చు. రేట్ల విషయం కూడా నేను పూర్తి వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఒకసారి అయితే ఆ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you, thank you very much.